నమస్తే, హెచ్ఎంటీవీ కార్యక్రమానికి స్వాగతం. నేలతల్లి లైవ్ కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో వ్యయం పెరగడం, ఆదాయం కొరవడటంతో చాలామంది రైతులు, యువకులు ఈ మధ్య కాలంలో వ్యవసాయ అనుబంధ రంగమైన పాడి పశువుల పెంపకం వైపు ఆసక్తి చూపుతున్నారు. కరువు కాలంలో ఆదుకోవడంతో పాటు నిత్యం స్థిరమైన ఆదాయాన్ని ఇచ్చే పరిశ్రమగా పశుపోషణ విరాజిల్లుతోంది. ప్రస్తుతం వేసవి కాలం ముగింపుకు చేరుకుంది. రానున్నది వానాకాలమే. కొత్త పచ్చిక, కొత్త నీరుతో పశువుల్లో అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ప్రాణాంతకమైన వ్యాధులు ప్రబలుతుంటాయి. అయితే చాలా మంది రైతులు సీజన్ల వారీగా పెంపకంలో జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కాలానికి అనుగుణంగా వాటికి టీకాలు అందించడం, దానా విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం, పాలను శుభ్రంగా సేకరించడం వంటి చర్యలు వానాకాలంలో తప్పనిసరి. మరి వానాకాలంలో పశువుల పోషణ, షెడ్డుల నిర్వహణ, వ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు పాడి రంగంలో లాభదాయకమైన ఆదాయాన్ని అందించే విధానాలను మనకు తెలిపేందుకు ఇవాళ స్టూడియోలో మనతో పాటు ఉన్నారు పాడి రైతు వరప్రసాద్ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా వారితో లైవ్లో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న లైవ్ ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే వరప్రసాద్ గారు.
నమస్తే అండి.
వరప్రసాద్ గారు, వానాకాలంలో చూసుకుంటే పశువుల ఆరోగ్యం పట్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ప్రధానంగా వానాకాలం వచ్చేసరికి పశువులు తడవకుండా ఉండడం అనేటటువంటిది చాలా ప్రధానంగా చూడవచ్చు. షెడ్లు అనేటటువంటి ఏదైనా రిపేర్స్ ఏమైనా ఉంటే కూడా షెడ్స్ రిపేర్ చేసుకుని పశువులు ఎట్టి పరిస్థితుల్లో తడవకుండా చూడడం అనేది ప్రధానంగా చాలా ముఖ్యంగా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో ఒకటండి. ఇంకా మనకి సీజనల్గా ఎండాకాలంలో బాగా నేలంతా కూడా పగుళ్ళు వారి పూర్తిగా కొత్త నీరు వచ్చేసరికి బ్యాక్టీరియా అంతా కూడా బయటకు రావడం జరుగుతూ ఉంటుంది. అందులో లేత పచ్చికని మనం తీసుకోవడం వలన అందులో ఉండేటటువంటి ఆక్సలేట్స్ కానీ వాటి వలన చాలా ప్రమాదాలు జరుగుతాయి. అలాగే వాటి ఆహారం కూడా పశువులు తీసుకోవడం వలన ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు రావడం జరుగుతాం మనం చూస్తూ ఉంటాం.
అలాగే వరప్రసాద్ గారు, ఈ కాలంలో చూసుకుంటే ప్రాణాంతక వ్యాధులు వస్తూ ఉంటాయి అంటారు. అంటే ఎటువంటి వ్యాధులు వస్తాయి, వాటి నివారణకి ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
అవునండి. ఈ వ్యాధుల్లో ప్రాణాంతక వ్యాధులుగా మనం చూడాలనుకుంటే గొంతు వ్యాపి వ్యాధి అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యాధిగా మనం చూడవచ్చు. దీన్ని గురక వ్యాధి అని కూడా అంటారు. ఇవి లేత పచ్చికను తీసుకోవడం వలన కొత్తగా వచ్చేటటువంటి బ్యాక్టీరియా వలన ఇది వచ్చేటటువంటి సూక్ష్మ క్రిములు అనేటటువంటి చేరుకోవడం వలన గొంతులో వాపు అనేటటువంటి సంభవిస్తుంది. అలాగే నీరు పట్టి పూర్తిగా వాటికి గురక రావడం, శ్వాస పీల్చుకోవడం ఇబ్బందికరంగా పశువులకు మారుతూ ఉంటుంది. ఈ నల్లజాతి పశువుల్లో ఇది చాలా ఎక్కువగా గేదెలు అలాగే దున్నపోతులు వీటిలో చాలా ఎక్కువగా ఈ రకమైనటువంటి వ్యాధి రావడం మనం గమనిస్తూ ఉంటాము. వీటికి ముందే నివారణ చర్యలు చేపట్టుకోవాలి. జూన్ జూలై నెలల్లో ఖచ్చితంగా దగ్గర ఉండేటటువంటి పశు వైద్యాధికారులను సంప్రదించి వ్యాక్సిన్స్ తీసుకోవడం అనేటటువంటిది ముందస్తు జాగ్రత్త చర్యగా మనం చెప్పుకోవచ్చు.
ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏమాత్రం మనం జాగ్రత్తలు తీసుకోలేకపోయినా కూడా 24 గంటల్లో పశువులు చనిపోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా ఎక్కువగా దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందండి.
వరప్రసాద్ గారు, పాకలు చూసుకోవచ్చు, అలాగే షెడ్ల నిర్వహణ ఏ విధంగా ఉండాలంటారు? అలాగే పరిశుభ్రత పాటించడం వల్ల ఎటువంటి మేలు జరుగుతుందంటారు?
షెడ్లని పైనుంచి నీరు కారకుండా ప్రధానంగా మనం చూసుకోవాలండి. అలాగే పశువులు ఎక్కువగా బురదల్లో ఎక్కువగా ఉండకుండా మనం గ్రహించుకుంటూ ఉండాలన్నమాట. గిట్టల్లో కూడా మనకి ఎక్కువగా సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే దీనికి గాలికుంటు వ్యాధి అని కూడా మనం చెప్తూ ఉంటాము. అలాగే నోట్లలో పుళ్ళు పడడము, అలాగే గిట్టల్లో అంతా కూడా బురదలో ఉండడం వలన రకరకాలైనటువంటి పొక్కులు వచ్చి అవి 4-5 రోజుల్లో పగిలి వాటి నుంచి వాటర్ రావడము, అలాగే కళ్ళ నుంచి నీరు రావడము, అలాగే మనకి పూర్తిగా నోటి నుంచి చొంగ కారడం ఇటువంటివి వస్తూ ఉంటాయి. వాటికి ప్రధానంగా జాగ్రత్తలు తీసుకోవడం అనేటటువంటిది చాలా అవసరము. పశు వైద్య అధికారిని సంప్రదించాలి. వీటికి పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో కడగటము, అలాగే బోరిక్ యాసిడ్, అలాగే వాటికి నోట్లో కూడా క్లీన్ చేయటం ఇటువంటివి తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి జాగ్రత్తలుగా మనం చెప్పవచ్చండి.
అలాగే చూసుకుంటే వర్షాకాలంలో పాల దిగుబడికి, పునరుత్పత్తికి అనుకూలమైన సమయం అని చెప్తూ ఉంటారు.
ఎవరండి?
మరి ఈ కాలంలో దానా కావచ్చు, పోషణ, ఎటువంటి పోషకాలు అందిస్తే మంచిదంటారు?
మనకి వేసవి కాలంలో పండించినటువంటి పంటని మనకి వరి కానివ్వండి ఏదైనా కానీ స్టాక్ చేసుకోవటం అనేటటువంటి చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇక్కడ మనం ఎప్పుడైతే మనం ఎండుగడ్డి తడవకుండా మనం స్టాక్ చేసుకోగలుగుతామో అది మనకి రెయినీ సీజన్లో బాగా హెల్ప్ అవుతుందండి. ఎక్కువగా పచ్చిక మీద రెయినీ సీజన్లో ఎక్కువగా ఆధారపడితే ఇనీషియల్ డేస్లో జూన్ జూలై నెలల్లో పచ్చిక మీద ఎక్కువగా బ్యాక్టీరియా రావడము, అలాగే ఎండుగడ్డిని మనం జాగ్రత్తగా మనం సంరక్షణలోకి పెట్టుకోకపోవడం వలన అవి ఫంగస్ పట్టడం ఇటువంటివి చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితి అనమాట. మనము గడ్డిని మనము జాగ్రత్తగా నిల్వ చేసుకున్నట్లయితే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సమస్యలు అనేటటువంటివి రావు. అలాగే పాల దిగుబడిని బాగా పెంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
అంటే అధిక పాల దిగుబడికి ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు? జాగ్రత్తలు కావచ్చు.
అధికమైనటువంటి పాల దిగుబడికి దాణా అనేటటువంటిది మనం ఎక్కువగా ఈ రైనీ సీజన్లో మనం ఎక్కువగా ఇవ్వాల్సి ఉంటుందండి. పచ్చిగడ్డి కంటే కూడా దాణా, అలాగే పశుగ్రాసాలైనటువంటి నిల్వ చేసుకున్నటువంటి శైలేజ్ కానివ్వండి, ఎండుగడ్డి కానీ మనం బాగా ఇచ్చుకోవాలండి.
అలాగే కొత్త పచ్చిక, కొత్త నీరుతో ఎటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందంటారు పశువులకు చూసుకుంటే?
పశువులకి కొత్త గడ్డితోటి చాలా సమస్యలు వస్తాయండి. ఎందుకంటే అప్పుడే కురిసినటువంటి వానల వలన ఆస్క్లేట్స్ బాగా అందులో పెరుగుతాయి. అలాగే బ్యాక్టీరియా కూడా, అలాగే వైరస్లు కూడా రకరకాలుగా ప్రబలుతాయి. అందువల్ల పచ్చిగడ్డిని కొంచెం తక్కువగా జూన్ జూలై నెలల్లో కనీసం తక్కువగా పెట్టడము, ఎండుగడ్డి మీద ఎక్కువగా ఆధారపడడం అనేటటువంటిది ఎక్కువగా చేయాల్సిన జాగ్రత్త.
వరప్రసాద్ గారు, ఈ సీజన్లో చూసుకుంటే అనేక పశువులకు ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయని చెప్తూ ఉంటారు.
అవునండి.
మరి పాలు సేకరించేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పాలు సేకరించేటప్పుడు యాక్చువల్గా మనం ఆహారం పెట్టిన తర్వాత పశువు నేల మీద పడుకోకుండా చూసుకోవాలి. అలాగే పాలు తీసిన వెంటనే కూడా నేల మీద పడుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. పొదుగులకి పాలు తీయగానే బ్యాక్టీరియా లోపలికి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి పొదుగులోకి అది లేవకుండా చక్కగా దానికి మంచినీళ్ళు ఇవ్వడం ద్వారా కానీ, తర్వాత దాణ పెట్టడం ద్వారా కానీ, గడ్డి వేయడం ద్వారా కానీ పశువు నిలబడి ఉండేటట్లుగా ఒక 30 మినిట్స్ దాకా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి.
వరప్రసాద్ గారు, వానాకాలంలో చూసుకుంటే అన్ని గ్రాసాల సాగు అనుకూలం అంటుంటారు. మరి పశువులకు ఎలాంటి గ్రాసులు అందించాలో, అలాగే వాటిని ఏ విధంగా ఎంత మోతాదులో అందించాలంటారు?
అవునండి. ప్రతి ఒక్క పశువు సుమారుగా ఒక 500 కిలోల దాకా ఉండేటటువంటి పశువులను చూస్తే మనం 15 నుంచి 20 కిలోల దాకా పచ్చిగ్రాసాన్ని ఇవ్వాలండి. అలాగే దాదాపుగా 5 నుంచి 10 కిలోల వరకు ఎండు గ్రాసాన్ని మనం ఇవ్వాల్సి వస్తూ ఉంటుందన్నమాట. వానాకాలంలో మనము మొక్కజొన్న పండించుకోవచ్చు. అలాగే మనకి రెగ్యులర్గా వచ్చేటటువంటి గ్రాసాలు ఏదైనా కూడా జొన్న కానీ, మొక్కజొన్న కానివ్వండి, అలాగే ఇతరత్ర అన్ని గ్రాసాలు కూడా మనము ఆవులకి పండించుకోవచ్చు. తద్వారా ఆవులకి చక్కటి ఆరోగ్యాన్ని మనం చేకూర్చవచ్చు.
అలాగే దేశీయ ఆవులను కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
దేశీయ ఆవులను కొనుగోలు చేసేటప్పుడు కొంత అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకోవడం మంచిది. వాటి యొక్క పొదుగు పరిమాణాన్ని కానివ్వండి, అలాగే ఉండేటటువంటి గిట్టల పరిమాణాన్ని కానివ్వండి, పాల యొక్క వెయిన్, అలాగే వాటి యొక్క మూపురం ఎట్లా ఉంది, ఆవులను బట్టి చూస్తే గంగడోలు ఎట్లా ఉంది, ప్రతి ఒక్క ఆవుకి ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి అనుభవజ్ఞుల సలహాలతోటి ముందుకు వెళ్ళడం మంచిదండి.
అలాగే దేశీయ ఆవులకు చూసుకుంటే ఈ వానాకాలంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందంటారు?
వానాకాలంలో దేశీయ ఆవుల్లో 3-4 ప్రధానంగా ఈ సమస్యలు వస్తాయండి, ఆరోగ్య సమస్యలు. ఇందాక నేను చెప్పినట్లుగా గొంతు వ్యాపి వ్యాధి అత్యంత ప్రమాదకరమైనది. 24 గంటల్లో చర్యలు తీసుకోవాలి. దగ్గర ఉన్నటువంటి పశువైద్యుల సలహాలు ఖచ్చితంగా మనము తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే గిట్టల మధ్యన వచ్చేటటువంటి సమస్య ఒకటి, అలాగే సూడో అనేటటువంటి ఒక సమస్య ఒకటి వస్తుందన్నమాట. దాన్ని ఏమని అంటారంటే దానికి శరీరం మీద మచ్చలు వస్తూ ఉంటాయండి. దాని అంటే lumpy disease, pseudo lumpy disease అనేటటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి డిసీజు. దానికి యాంటీబయాటిక్స్ అలాగే పెయిన్ కిల్లర్స్ని వాడుకోవాలి. సకాలంలో అందించేటటువంటి వ్యాక్సిన్స్ వీటికి చాలా హెల్ప్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా జూన్ జూలై నెలల్లో వ్యాక్సిన్స్ ముందుగానే తీసుకోవాలి. అలాగే మే నుంచి కూడా వ్యాక్సిన్స్ తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు జూన్ వచ్చింది కాబట్టి జూన్ నుంచి కూడా వ్యాక్సిన్స్ ఖచ్చితంగా మనం తీసుకోవాలండి.
అలాగే సూడో సమస్య అనేది ఆరోగ్య సమస్య ఎందుకు వస్తుందంటారు ఈ దేశీయ ఆవుల్లో చూసుకుంటే?
దేశీయ ఆవుల్లో ఈ సమస్య అనేటటువంటిది కొత్తగా వచ్చినటువంటి ఒక వైరస్ అండి ఇది. ఈ వైరస్ వలన ఏంటంటే మొత్తం శరీరంలో చిన్న చిన్న పొక్కులు రావడము, ఆ తర్వాత ఒక 4-5 రోజులకు అవి పగలడము, అలాగే శరీర ఉష్ణోగ్రత కూడా 104 డిగ్రీల నుంచి 106 డిగ్రీల దాకా పెరగడము, తద్వారా ఏంటంటే ఆవుని మంద నుంచి వేరు చేయడం అనేటటువంటిది ప్రధానంగా మనం చేయవలసినటువంటి పని. అదే శరీరం మీద మనకి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏదైతే ఉన్న యాంటీబయాటిక్స్ ఇవ్వాలో, పెయిన్ కిల్లర్స్ ఇవ్వాలో వాటిని పశు వైద్యాధికారిని సంప్రదించి అవి ఇవ్వడం ద్వారా వాటిని నయం చేయొచ్చండి.
అంటే ఈ వ్యాధులు అనేవి రాకుండా ముందుగానే వాటికి ఏమన్నా మందులు ఇప్పించవచ్చు అంటారా?
ముందుగా మనం వ్యాక్సిన్స్ ఇప్పించుకోవచ్చండి. దగ్గరగా ఉన్నటువంటి ప్రభుత్వ పశు వైద్యాధికారులు కానీ ప్రైవేట్ వైద్యాధికారులు కానీ సంప్రదించి ముందుగానే వ్యాక్సిన్స్ ఇవ్వడం ద్వారా ఇటువంటి సమస్యలు రాకుండా ముందుగానే మనం కాపాడుకోవచ్చు. ఇది ప్రబలి వేరే పశువులకు కూడా తొందరగా వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మనం ఐడెంటిఫై చేయగానే మనం వీటిని వేరు చేసి వాటిని జాగ్రత్తగా సంరక్షించవలసినటువంటి అవసరం ఉందండి.
అంటే ఈ ఆవులకు పాలు సేకరించేటప్పుడు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటారు ప్రత్యేకంగా చూసుకుంటే ఈ వానాకాలంలో?
ఈ వానాకాలంలో పాలు సేకరించేటప్పుడు ఆవు యొక్క పరిస్థితిని బట్టి, ఆరోగ్య పరిస్థితిని బట్టి మనం పాలు తీసుకోవచ్చు. పాలు తీసుకోవడంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్న అవసరం లేదు. ఆ వ్యాధి యొక్క పరిస్థితిని బట్టి మనము పాలు అనేటటువంటివి తీయకుండా, అంటే వాటి పాలు తీసి పారబోయడమే తప్పించి దూడలు తాగించడం కానీ లేకపోతే వాటిని వాడడం కానీ మనం చేయకుండా ఉండడం మంచిదండి.
అంటే ఈ సూడో ఆరోగ్య సమస్య చూసుకుంటే వరప్రసాద్ గారు, ఆవుల్లో ఏమన్నా మచ్చలు కాకుండా ఇంకేమన్నా లక్షణాలు కనిపించే అవకాశం ఉందంటారా?
కళ్ళ నుంచి నీరు వస్తుందండి. టెంపరేచర్ బాగా ఎక్కువగా ఉంటుంది. 104 నుంచి 106 డిగ్రీస్ టెంపరేచర్ దాకా కూడా వెళ్తుంది. అలాగే ఆవుకి చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట అండి. దోమలు కుట్టడము, అలాగే ఈగలు వాలడం వల్ల కూడా వీటికి ఇరిటేషన్ ఎక్కువయ్యి అలాగే ఆహారం కూడా తక్కువ తీసుకుంటూ ఉంటాయి. దానివలన ద్రావకాలైనటువంటి జావలు ఇటువంటివి, రాగి జావ ఇటువంటివి పెట్టడం చాలా మంచిదండి. అలాగే దూడలకి పాలు పట్టించకుండా బయట వేరే ఆవుల పాలు పట్టించడం అనేటటువంటిది మనము అడ్వైజ్ చేస్తూ ఉంటామండి.
వరప్రసాద్ గారు, షెడ్లలో చూసుకుంటే ఉండే ఆవులకు సంబంధించి ఈ వానాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
షెడ్ల పునర్నిర్మాణం కానివ్వండి, లేకపోతే షెడ్ల రిపేర్లు కానివ్వండి, చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా 5 ఫీట్ల హైట్ మించకుండా షెడ్ని మనము బయట సైడ్ నుంచి చూసుకోవాలి. లోపల సైడ్ 15 ఫీట్ల వరకు కూడా హైట్ ఉండేటట్టుగా షెడ్ నిర్మాణం చేసుకోవాలి. షెడ్ని ఎటువంటి నిర్మాణాలైనా కూడా షెడ్లో ఆవులకి ఏ రకమైనటువంటి గాలి కానీ, విపరీతమైనటువంటి వానలు కానీ లోపలికి జొరబడకుండా ఉండేటట్లుగా మనం జాగ్రత్తలు తీసుకోవడం అనేటటువంటి ప్రధానంగా ఇక్కడ మనం చెప్పుకోదలసినటువంటి విషయం అండి.
వరప్రసాద్ గారు, దేశీ జాతుల్లో చూసుకుంటే ఎక్కువ పాల దిగుబడి వచ్చేవి ఏమైనా ఉన్నాయా ప్రత్యేకించి చూసుకుంటే?
ప్రత్యేకించి దేశీయ ఆవుల్లో అత్యధికమైనటువంటి పాల దిగుబడి ఇవ్వగలిగినవి ఒక 4-5 రకాల జాతులు ఉన్నాయండి. ఇందులో గిర్రావులు ఒకటి, తర్వాత సాహివాలు, తార్పార్కరు, అలాగే మనకి ఇంకా రాఠీ అనేటటువంటి ఒక బ్రీడు. ఈ బ్రీడ్స్ అన్నీ కూడా మంచి కాంక్రేజ్ అనేటటువంటిది ఒకటి చాలా గొప్ప జాతి అనమాట. ఇవన్నీ కూడా ఎక్కువగా గుజరాత్, రాజస్థాన్ ఈ ప్రాంతాల నుంచి మనకు వస్తాయి. ఇవన్నీ కూడా అత్యధికమైనటువంటి పాల దిగుబడినిచ్చేటటువంటి జాతులు.
అలాగే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా వ్యాధులకు సంబంధించి జబ్బవాపు వ్యాధి కూడా చాలా అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యాధిగా మనం పేర్కొనవచ్చు. ఈ జబ్బవాపు వ్యాధి కూడా ఇవి కండరాల్లో తొడల దగ్గర కానీ అలాగే జబ్బల దగ్గర కానీ ఇది బ్యాక్టీరియా వలన వస్తుంది. ఈ వ్యాధి రాకుండా కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి సుమారుగా 6 నెలల నుంచి 2 సంవత్సరముల లోపు ఉండేటటువంటి తెల్లజాతి పశువులకు, ఆవులకు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇవి రక్తాన్ని పీల్చుకొని అక్కడ కండరాలని విహీనం చేసి అక్కడంతా కూడా మనకి ముట్టుకుంటే కరకరమనేటటువంటి శబ్దంతో అవన్నీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఎక్కడైతే ఈ వ్యాధి ప్రబలిందో ఆ ఏరియాలో అవి కాలు మోపలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాటికి అవసరమైనటువంటి యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ కూడా తీసుకొని ఆ వ్యాధిని నివారించుకోవచ్చండి. ఏదైనా కానీ ఇటువంటి పశువుల్లో ఏ రకమైనటువంటి అనారోగ్య సమస్యలతోటి పొరపాటును కానీ జీవికి ఏదైనా ప్రాణహాని జరిగినట్లయితే వాటిని దూరంగా తీసుకెళ్ళి వాటిని పాతిపెట్టడం చేయాలి. అలాగే అవి తిన్న గడ్డిని వాటిని కూడా దూరంగా కాల్చివేయటం అనేటటువంటిది చేస్తూ ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సలహా అండి. జాగ్రత్తలు తీసుకోవాలి. వానాకాలంలో మనం ఎక్కువగా డ్రై గ్రాస్ని ఎక్కువగా పెట్టడానికి, శైలేజ్ని పెట్టడానికి, ఎక్కువగా నిల్వ చేసుకున్నటువంటి గడ్డిని పెట్టుకోవడానికి ఎక్కువగా చూసుకోవాలి. మనము ఈ ఎండాకాలంలో పండించిన పంటనంతా కూడా జాగ్రత్తగా మనం దాచుకున్నట్లయితే వర్షాకాలంలో వాటిని నిల్వ చేసి వాటిని మనము ఫీడ్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. పచ్చి మేత కంటే కూడా వానాకాలంలో ఎండు మేతనే ఆవులు ఎక్కువగా ఇష్టపడతాయి కాబట్టి ఎండు మేత తడవకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలండి. మనం ఎన్నో క్రాప్స్ వేస్తూ ఉంటాము. ఆ క్రాప్స్ని కూడా సంరక్షించుకొని వాటిని భద్రంగా చూసుకొని వాటిని ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది.
వరప్రసాద్ గారు, ఈ తార్పరకర్ కావచ్చు, రాటి బ్రీడ్లకు సంబంధించి, ఆవులకు సంబంధించి ఈ వానాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అలాగే ఎటువంటి దానా అందిస్తే మంచిదంటారు వాటికి?
ఇవన్నీ కూడా దేశీయ ఆవులు. నేను చెప్పినట్లుగా దేశీయ ఆవులకి చాలా ఇమ్యూనిటీ చాలా బాడీలో ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉండడం వలన సహజంగా ఇవి రోగాల బారిన పడవండి. మనకి క్రాస్ బ్రీడ్స్ కంటే కూడా ఈ ఆవులన్నీ కూడా ఆరోగ్యంగా ఉంటాయి. బయట వానల్లో తడిసినా కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా వీటికి ఉండవు. కాకపోతే మన డైరీ ఫార్మ్స్ ఎవరైతే నిర్వహణ చేస్తూ ఉంటారో కొన్ని జాగ్రత్తలు పూర్తిగా ఇవి తడవకుండా, ఎక్కువసేపు వానలో నానకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అలాగే చిన్న చిన్న దూడలను మాత్రం చాలా జాగ్రత్తగా సంరక్షణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాటి కానీ లేకపోతే గిర్ కానీ ఇవన్నీ కూడా ఫారెస్ట్ స్టాండర్డ్ కౌస్ కాబట్టి ఇవి ఫారెస్ట్లోనే తిరుగుతాయి కాబట్టి ఎక్కువగా వీటికి అత్యధికమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. వీటికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే అవి ఇచ్చేటటువంటి పాలు కూడా ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి పాలు.
అలాగే మీరు ఇందాక చూసుకుంటే సూడా వ్యాధి అని చెప్తున్నారు దేశీయ ఆవుల కంటే ప్రత్యేకించి ఈ బ్రీడ్లకు సంబంధించి ఏమైనా వ్యాధులు వచ్చే అవకాశం ఉందంటారా సూడో కాకుండా?
ఈ జబ్బులు అనేటటువంటి వర్షాకాలంలో కానీ లేకపోతే శీతాకాలంలో వచ్చేటటువంటి ఏవైతే చెప్పామో మనము, గొంతు వాపు వ్యాధి కానివ్వండి, లేకపోతే గాలికుంటు వ్యాధి కానివ్వండి, జబ్బ వాపు వ్యాధి కానివ్వండి, అలాగే ఈ సూడో లంపీ డిసీజ్ ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా చాలా అత్యంత ప్రమాదకరమైనటువంటి డిసీజెస్. ఇవి ప్రతి ఒక్క రైతు కూడా, పాడి రైతు కూడా మే నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి. మే నెల నుంచే వ్యాక్సిన్స్ తీసుకోవడం అనేటువంటిది ప్రారంభం చేయాలి. అలాగే కొంత మెడిసిన్స్ కూడా స్టాక్ పెట్టుకోవటం అనేటువంటి, ఎందుకనంటే ప్రతి ఒక్క గ్రామంలోనూ కూడా పశు వైద్యాధికారులు ఒక్కరే ఉంటారు కాబట్టి పూర్తిగా వారి మీదనే భారం వేయకుండా మీరు మీ దగ్గర కొంత మెడిసిన్స్ అనేటటువంటివి స్టాక్ పెట్టుకోవాలి. యాంటీబయాటిక్స్, అట్లాగే పెయిన్ కిల్లర్స్ స్టాక్ పెట్టుకోవాలి. అలాగే జ్వరానికి సంబంధించినటువంటి మెడిసిన్స్, మెలోనెక్స్ ఇటువంటివి కూడా మీరు స్టాక్ పెట్టుకొని ఎప్పటికప్పుడు మీరు డాక్టర్ గారి యొక్క సలహాతోని మీరందరూ కూడా ఆవుకి తగినటువంటి వైద్యం చేయవలసిందిగా ఇందు మూలంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
మీరు చెప్తున్న వరప్రసాద్ గారు, ఈ దేశీయ ఆవులు అనేవి చాలా ప్రత్యేకమైనవని చెప్తున్నారు. వీటి కొనుగోలుకు చూసుకుంటే ఎంత వ్యయం ఖర్చు పెట్టాలంటారా? అలాగే ప్రభుత్వం ఏమైనా రుణాలు ఇస్తుందంటారా?
ప్రభుత్వం కూడా రుణాలు ఇస్తోందండి. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాము. ఈ డైరీ రంగంలో ముందుకు రావాలనేటటువంటి ఉద్దేశం ఉన్నటువంటి యువత 5 లక్షల పెట్టుబడితోని వీటిని ప్రారంభించవచ్చు. వీటిని ఏంటంటే త్రైమాసికంగా మనం కొనుగోలు చేస్తూ ఉండాలండి ఆవుల్ని ఎప్పుడు కూడా. ఎందుకంటే మనం ఒక బ్యాచ్ తీసుకున్నాం అనుకోండి, ఒక 5 లక్షల వ్యయంతో ఒక 5 ఆవులను తీసుకున్నాం అనుకోండి, వాటి సైకిల్ టైం చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. 3 నెలలకు ఒకసారి మనం మళ్ళీ ఇంకొక బ్యాచ్ని, మళ్ళీ ఇంకొక 4-5 ఆవులను కొనటం, అట్లా మళ్ళీ ఇంకొక 3 నెలలకి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే పాల దిగుబడికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క కస్టమర్ బేస్ పెరుగుతూ ఉంటుంది. ఈ రకంగా చేయడం వల్ల ఏంటనంటే బిజినెస్లో ఎప్పుడు కన్సిస్టెంట్గా మీరు ముందుకు కొనసాగలుగుతూ ఉంటారనమాట. ఇవి ఎప్పుడు కూడా పునరుత్పత్తి, ఇందాక మనం ఏదైతే అనుకున్నాం పునరుత్పత్తిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనము నిర్లక్ష్యం చేయకుండా అది చేపిస్తూ ఉండడం వల్ల ఏంటంటే మీకు జాతి అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. రాబోయే తరాలు అనేటటువంటివి మనకు వృద్ధి చెందుతూ ఉంటాయి. సంతానాభివృద్ధి చెందడం వల్ల మీరు కూడా ఆ రంగంలో ముందుకు పోగలుగుతారండి.
ఈ వానాకాలంలో చూసుకుంటే వరప్రసాద్ గారు, ఎక్కువ కాలం ఆవులను షెడ్లో ఉంచి దానా అందిస్తే మంచిదా, లేకపోతే బయటకు పంపించి తిప్పిస్తే మంచిదంటారా? వాటి ఆరోగ్యానికి సంబంధించి, అలాగే పాల ఉత్పత్తి ఇటువంటివి అన్నిటికి సంబంధించి.
మనము పాడి ఆవుల వరకు చూస్తే ఖచ్చితంగా వాటిని వర్షంలో తడవనివ్వడం అనేటటువంటిది అంత కరెక్ట్ కాదండి. వాటిని వర్షం లేని సమయాల్లో ఖచ్చితంగా వాటిని బయటికి మేపడం అనేటటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్త. వర్షం ఉన్నప్పుడు వాటిని అన్నింటిని కూడా లోపల ఉంచడం అనేటటువంటిది చాలా అత్యంత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. అలాగే జలగలు కూడా ఎక్కువగా ఉంటాయి ఈ రోజున. వర్షాలు పడ్డాయంటే జలగలు కూడా వస్తాయి. ఈ జలగలు కూడా లోపలికి చేరడం వల్ల కూడా ఆవులు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాయి. ఈ సూక్ష్మక్రిములు అలాగే బ్యాక్టీరియా అలాగే వైరసెస్ ఇవన్నీ కూడా అత్యంత ప్రమాదకరంగా ఉంటాయి. కాబట్టి వాటి వలన ఈ ఆవులకి ఇబ్బంది కాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే వరదలు వస్తాయండి, ఫ్లడ్స్ వస్తాయి, అలాగే వర్షాలు ఎక్కువగా రావడము, మురికి నీరుతోటి మంచినీరు చేరడము, ఇటువంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. వాటిని తాగేటటువంటి నీళ్ళలో కూడా సెపరేట్గా నీళ్లు పెట్టి ఏ ఆవుకి ప్రతి ఒక్క ఆవుకి సెపరేట్గా బకెట్స్లో కానీ వాటిలో నీళ్లు పెట్టి గంపల్లో సెపరేట్గా దాణ పెట్టడం అనేటటువంటిది తీసుకోవాల్సిన జాగ్రత్త. ఎందుకంటే ఆవులకు వచ్చేటటువంటి నేను చెప్పిన ఈ 4 వ్యాధులు కూడా సంక్రమించేటటువంటి వ్యాధులు మందలో ఉండేటటువంటి ఆవులలో మనము వాటిని వేరు చేయటం కానీ, లేకపోతే సెపరేట్గా వాటర్ ఇవ్వడం, కుండీల్లో కామన్గా అన్నిటికీ కలిపి నీళ్ళు ఇవ్వడము, అలాగే దాన ఇవ్వడం అనేటటువంటిది అత్యంత ప్రమాదకరం. కాబట్టి ఈ పర్టికులర్గా ఈ వానాకాలంలో మనం మాత్రము సామూహికంగా వాటిని మేయకుండా దాణా కానీ, లేకపోతే నీరు కానీ, అలాగే కుడితి కానీ మనం ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో వాటిని కామన్గా ఇవ్వకుండా వాటిని సెపరేట్ చేసి ఇవ్వడం వలన ఏదైనా ఒక ఆవుకి కానీ ఏదైనా ఒక దూడకు కానీ ప్రమాదం రాకుండా మనం నివారణ చేయవచ్చండి. అలాగే భౌతిక దూరాన్ని పూర్తిగా పాటించాలి. ఆవులకి ఉండేటటువంటి డిస్టెన్స్ కనీసం ఒక 5 ఫీట్లు ప్రతి ఒక్క ఆవుకు ఉండేటట్టు చూసుకుంటే మనం ఈ వ్యాధులు ప్రబలకుండా మనం ముందే జాగ్రత్తలు తీసుకోవచ్చండి.
అలాగే చిన్న దూడలకు సంబంధించి ఈ వానాకాలంలో ముఖ్యంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
చిన్న దూడల్లో చాలా ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఈ వానాకాలంలో ప్రత్యేకంగా వాటికి డైజెషన్ అనేటటువంటిది ఇష్యూ ఎక్కువగా వస్తూ ఉంటుంది. కొంచెం తక్కువ పాలు తాగించడం ద్వారాగా కానీ, లేకపోతే అన్ని దూడల్ని ఫ్రీగా వదిలిపెట్టడం ద్వారాగా కానీ, ఒక చిన్న షెడ్లో వాటిని కట్టకుండా ఫ్రీగా వదిలిపెట్టడం ద్వారా కానీ వాటి డైజెషన్ అనేటటువంటిది ఫ్రీగా అవుతుంది. అలాగే తాగిన పాలు అరిగి వాటికి చాలా చక్కగా ఎదగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
ఎటువంటి దానా కావచ్చు, పోషకాలు అందిస్తే వాటి ఆరోగ్యానికి మంచిదంటారు?
ఎక్కువగా పాల దిగుబడిని సాధించడానికి ఎక్కువగా మనము మొక్కజొన్న మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారండి. పాడి రైతులందరూ కూడా మొక్కజొన్నను ఎక్కువగా మనము విరివిగా మనం వాడుతూ ఉంటాము. అలాగే జొన్న, అలాగే మనకి కందిపొట్టు, గోధుమ పొట్టు ఇవన్నీ కూడా పోషక విలువలు ఉన్నటువంటి ఆహార పదార్థాలు. అలాగే కొంతమంది గోధుమ కూడా మనకి గోధుమ పొట్టును కానివ్వండి, వీటిలన్నింటిని కూడా మనకి డ్రై పౌడర్లో మనకి కలిపి ఇవ్వచ్చండి. ఏదైనా పౌడర్ కానీ మనం అనుకుంటాం వరిగడ్డి అనేటటువంటిది ఒకటే డ్రై పౌడర్ అని, అట్లా కాదండి. ఏ రకమైనటువంటి పప్పు జాతి వాటిని కూడా మనం నిల్వ చేసుకోవచ్చండి. జొన్న కానివ్వండి, లేకపోతే కంది కానీ, వీటిలన్నింటిని కూడా మనము స్టోర్ చేసుకోవచ్చు. శైలేజ్ విధానంలో మనం తయారు చేసుకుని వాటిలన్నింటిని కూడా మనం చక్కటి పౌడర్గా మనము ఈ సీజన్లో మనం ఇవ్వచ్చండి.
వరప్రసాద్ గారు, మరో ముఖ్యమైన విషయం ఏంటంటే పాడి రైతులంటే కేవలం పాల దిగుబడి ద్వారానే ఆదాయం పొందవచ్చు అంటారా, లేకపోతే వేరే మార్గాలు ఏమన్నా ఉన్నాయా? ఉంటే తెలియజేయండి.
మనకి ముఖ్యంగా మరీ ప్రధానంగా కేవలము ఆవులు, అందులోనూ దేశీయ ఆవులలో మాత్రమే ఈ రకమైనటువంటి అవకాశం మనకు ఉందండి. ఆవు నుంచి వచ్చేటటువంటి స్రవించేటటువంటి పాలు ఒక్కటే కాకుండా మనకి గోమూత్రం కానీ గోమయం కానీ వీటిలన్నింటిని కూడా మనం సేకరించి చాలా రకాలైనటువంటి మనము దేవతామూర్తులు కానివ్వండి, లేకపోతే పూల మొక్కల కుండీలు కానివ్వండి, కౌడంగ్ లాగ్స్ అంటాం కట్టెలను, అంటే ఆల్టర్నేటివ్ టు వుడ్ అనమాట ఇది, వీటిని కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే చాలామంది ఘనజీవామృతం తయారు చేస్తారు, ద్రవజీవామృతం తయారు చేస్తారు. అలాగే అనేకమైనటువంటి మెడిసిన్స్లో, క్యాన్సర్కి సంబంధించినటువంటి మెడిసిన్స్లో అన్నిటిలో కూడా ఈ గోమూత్రాన్ని మనం వినియోగిస్తూ ఉంటాము. ఈ రోజున ప్రజానికానికి అందరికీ కూడా ఈ సందర్భంగా హెచ్ఎంటీవీ ద్వారా మనం తెలియజేసుకునేది ఏంటంటే, ఆవు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి, దేశీయ ఆవు వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి చాలామంది ఈ దేశీయ ఆవుల యొక్క పాలను వాడుతూ ఉన్నారు. ఈ రోజున చాలా పరివర్తన వచ్చినది. ఇంకా కూడా ఎంతోమంది దేశీయ ఆవుల్ని సంరక్షించాలని ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటూ ఉన్నాము. దానివలన వచ్చేటటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. అలాగే గేదె పేడని చాలామంది ఎరువుగా వాడడం అనేటటువంటిది మనం తక్కువగా చూస్తూ ఉంటాము. దేశీయ ఆవుల యొక్క పేడను మాత్రమే ఎరువుగా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ రకమైనటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి ఆవుల వలన ఈ పాలు మాత్రమే కాకుండా ఇవన్నీ ఉపయోగాలు చాలా ఎక్కువగా ఉంటాయండి.
కొత్తగా ఈ రంగం వైపు వచ్చేవారు ఎంత మొత్తంతో పెట్టుబడితో పెంపకం ప్రారంభించవచ్చు, అలాగే ఎటువంటి ప్రణాళిక అవసరం అంటారు?
ప్రణాళిక అనేటటువంటిది ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్లుగా 5 లక్షల రూపాయల వ్యయంతో వాళ్ళు ఇది స్టార్ట్ చేయవచ్చండి. తర్వాత ప్రతి ఒక్క 3 నెలలకు 4 నెలలకు మళ్ళా కొత్త ఆవుల్ని మనం చేసుకుంటూ ఉండటము. ముందు ప్రతి ఒక్కరు కూడా ప్రణాళిక అని అంటే ఆవును తెచ్చుకునే ముందర మీరు షెడ్డును రెడీ చేసుకోవాలండి. ఆవును తెచ్చుకున్న తర్వాత రెడీ చేసుకుందాం చేద్దామని అంటే కొన్ని సందర్భాల్లో అది సాధ్యం కాదు. ఆవు యొక్క ఆరోగ్యం కూడా పాడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆవును తెచ్చుకునే ముందే పూర్తిగా వాటికి షెడ్ని, అలాగే దానికి కావాల్సినటువంటి దాణా కానీ, పచ్చి మేత కానివ్వండి, ఎండు మేత కానివ్వండి, అంతా కూడా మీరు ప్రిపేర్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఆవును కొనుగోలు చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే మీకు ముందు ముందు యాజమాన్య పద్ధతుల్లో మీరు పాటించవలసినటువంటి జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ముందుకు పోయినట్లయితే మీకు ఇబ్బందులు అనేటటువంటివి రాకుండా ఉంటాయండి. ఖచ్చితంగా మీకు ఆవులను పెంచడంలో మీకు ఖచ్చితంగా అనుభవం అనేటటువంటిది రావడం కోసం ముందుగా తక్కువ ఆవులతోటి మీరు ప్రారంభం చేయాల్సి ఉంటుందండి.
వరప్రసాద్ గారు, ఇందాక చూసుకుంటే మీరు దేశీయ ఆవుల గురించి, వాటి రకాలు, ప్రత్యేకతల గురించి తెలిపారు.
అవునండి.
వాటి వల్ల ఎలాంటి ఆదాయం పొందవచ్చు అంటారు రైతులు చూసుకుంటే?
రైతులకి చాలా ప్రయోజనాలు ఉంటాయి ఈ రకమైనటువంటి ఆవులను పెంచడం. దేశీయ ఆవులు ప్రత్యేకంగా A2 మిల్క్ని ఇస్తాయి. మనం A1 A2 milk అనేటటువంటిది కేవలం మనము ఆవుల్లోనే చూస్తాము. చాలా రకాలైనటువంటి జాతులు మనకి పాలు ఇస్తూ ఉంటాయి. గేదెలు కానివ్వండి, మిగతావన్నీ కూడా చాలా రకాలైనటువంటి పాలను మనం చూస్తూ ఉన్నాం. గుర్రం పాలు కూడా ఈ రోజున కొంతమంది తీసుకుంటూ ఉన్నారు, మేకపాలు తీసుకుంటూ ఉంటారు. కాకపోతే కేవలం ఆవు వరకు వచ్చేసరికి మాత్రమే మనం A1 A2 అనేటటువంటి డిఫరెన్సియేషన్ మనం చూస్తూ ఉంటామండి. ఈ A2 milk అనేటటువంటిది కేవలం దేశీయ ఆవు, మూపురం కలిగినటువంటిది, కొమ్ములు కలిగినటువంటి, గంగడోలు ఉన్నటువంటి ఆవులు మాత్రమే మనకి భారతదేశపు సంతతి ఆవులు మాత్రమే A2 milk ఇస్తాయి. ఈ రకమైనటువంటి పాలకి ఇప్పుడు ఈ రోజున సిటీలో కానివ్వండి, పల్లెటూరులో కానివ్వండి, అత్యధికమైనటువంటి డిమాండ్ పెరగడం అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం ఈరోజు. దానివల్ల ఖచ్చితంగా మీకు ఫ్యూచర్ అనేటటువంటిది చాలా బలంగా చెప్పగలుగుతున్నాము, చాలా ఉన్నదండి ఫ్యూచరు. మనకి పాలు ఈ రోజున అత్యధికమైనటువంటి యూటిలిటీ, మనకి దైనందిన జీవితంలో పాలు అనేటటువంటి ప్రధానంగా మనకు అవసరం. పాలు కానివ్వండి, పెరుగు కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, అలాగే వెన్న తీస్తాము, నెయ్యి తీస్తాము, రకరకాలైనటువంటి ప్రయోజనాలు ఆవుల వలన మనం చూస్తూ ఉన్నాము. వీటికి విలువ మాత్రము మార్కెట్లో చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఏ రకమైనటువంటి ఆలోచన మీకు వేరుగా ఆలోచన చేయక్కర్లేకుండా ముందుకు పోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
వరప్రసాద్ గారు, ఈ వానాకాలంలో అసలు అనుభవం లేని వారు పాడి రంగంలోకి అడుగు పెట్టాలనుకుంటే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ముందు అన్ని రకాలకు సంబంధించి చూసుకుంటే?
ప్రధానంగా ఆవు గురించి తెలుసుకోవాలంటే ఒక ఆవుతోటి మీరు ప్రారంభించండి. ఒక ఆవు మీకు అన్నీ నేర్పిస్తుంది. ఆవుతోటి ఉండడం వలన, మీరు సహజీవనం చేయడం వలన ఆవు మీకు ప్రత్యేకంగా ఏమేం కావాలనేటటువంటిది ఆవు ద్వారానే మనం తెలుసుకోవచ్చండి. కొంత అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులతోటి పరిచయాలు పెంచుకోవడము, అలాగే కొన్ని గోశాలలు కానివ్వండి, డైరీ ఫార్మ్స్ కానివ్వండి, ఈ cow based A2 milk factories కానివ్వండి, వీటిలన్నింటిని విజిట్ చేయడం వల్ల మీకు కొంత అనుభవం సాధించవచ్చు. ఈ రకంగా మీరు కొన్ని యాజమాన్య పద్ధతులను కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇందులో అనుభవం అనేటటువంటిది ఒక ఆవుతోటి మీకు చాలా బాగా వస్తుందండి.
చాలా సంతోషం వరప్రసాద్ గారు. వానాకాలంలో పశువుల ఆరోగ్యం పట్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.